Hello J E aspirants and parents, welcome back to my channel. J E E main సంబంధించిన జాతర అయితే వచ్చేసింది. JEE main twenty twenty six మరి అప్లికేషన్ అయితే తీసుకుంటారు. మరి మంత్ ఎండలో మరి అప్లికేషన్, మరి ఎగ్జామినేషన్ అయితే మనకు తెలుసు కదా, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది. మరి ఫస్ట్ లాస్ట్ వీక్ ఆఫ్ జనవరిలో ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ ఫస్ట్ సెషన్ మరి ఫస్ట్ సెషన్ ఆఫ్ ఏప్రిల్లో సెకండ్ సెషన్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా డేట్స్ అయితే రాలేదు. అప్లికేషన్ కూడా చూద్దాం. మరి ఐఐటీస్లో ఐఐటీస్లో కావాల్సినప్పుడు మనకు ఐఐటి, మరి ఐఐటీలో మరి ఎన్ని ఐఐటీలు ఉన్నాయి, మరి ఎన్ని సీట్లు ఉంటాయి చూద్దాం. మనం ఐఐటీస్ ఎన్ని ఉన్నాయి మన దేశంలో, టోటల్ నంబర్ ఆఫ్ ఐఐటీస్ ఎన్ని, ఎన్ని సీట్లు ఉంటాయి, మరి ఎస్సీకి ఎన్ని సీట్లు ఉంటాయి, ఓబీసీకి ఎన్ని సీట్లు ఉంటాయి, ఈడబ్ల్యూసీకి ఎన్ని సీట్లు ఉంటాయి, మరి జనరల్ కేటగిరీ ఎన్ని సీట్లు, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇట్లా కేటగిరీ వైజ్గా మరి చూసినట్టయితే మరి ఒక లుక్ వేద్దాం. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా జనరల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్. మన ఐఐటిలో సీట్లు ఉన్నాయి, ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, మనం ఓవరాల్గా చూద్దాం. ఈ వీడియోలో ఏంటంటే మొత్తం చూడలేము కాబట్టి ఓవరాల్గా మరి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి మన దగ్గర. ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఓవరాల్ సీట్లు ఉన్నాయి. జనరల్కి ఎన్ని ఉంటాయి, ఎస్సీ ఎస్టీ ఓబీసీ, మరి గర్ల్స్ మరి గర్ల్స్కి ఎన్ని ఉన్నాయి, మరి బాయ్స్ సీట్లు ఎన్ని ఉన్నాయి, ఇట్లా అన్ని కేటగిరీలో మరి ర్యాంక్ కట్ ఆఫ్ ర్యాంక్ కూడా ఇక్కడ ఎంత మరి వస్తే అవకాశం, మరి ఇక్కడ ఎంత ర్యాంక్ వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉందో ఒకసారి మనం చూసేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం అయితే ఒక మరి డాటా షీట్ అయితే తయారు చేసాం, డేటా ఎక్సెల్ షీట్ తయారు చేయడం జరిగింది. మొత్తం కూడా మరి ఎన్ని సీట్లు ఉంటాయి, మరి భువనేశ్వర్ కానీ మరి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి కదా మన దగ్గర. ఇరవై మూడు ఐఐటీలు భువనేశ్వర్, మరి ఢిల్లీ, బాంబే, మెడ్రాస్, ఖరగ్పూర్, కాన్పూర్, టైర్ వన్ సీట్లు, మరి హైదరాబాద్, ఇట్లా అన్ని సీట్లు మరి ఐఐటీలు ఉండటం అయితే జరిగింది. దీనికి ఇండోర్, పాట్నా, తర్వాత ఖరగ్పూర్, ఇట్లా ఉన్నాయి ఉన్నాయి అన్నీ దీనికి సంబంధించిన మరి డేటా, హైదరాబాద్కు సంబంధించిన డేటా కానీ మరి ఇండివిజువల్గా జోధ్పూర్ జోధ్పూర్ మరి ఐఐటి జోధ్పూర్, ఐఐటి కాన్పూర్, ఐఐటి మద్రాస్, ఇవన్నీ కూడా మరి ఈ విధంగా డేటా ఇవ్వటం అయితే జరిగింది. మరి గాంధీనగర్ గుజరాత్, ఐఐటి పాట్నా, ఇవన్నీ కూడా మరి డేటా ఉంది. మరి మీకు జనరల్ నాలెడ్జ్ కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్స్ మాత్రం మన ఛానల్ లైక్ చేయండి అమ్మ. రేపు మొత్తం కట్ ఆఫ్ కూడా మనం మీకు ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. మీకు ఆన్లైన్లో మనకి ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాం. నాతో ఎవరైనా జర్నీ చేయాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఐఐటి రూర్కి, ఈ విధంగా మరి ఐఐఎస్సి ధన్బాద్, ఇక్కడ మరి రూపార్, ఐఐటి రూపార్, మరి ఐఐటి వారణాసి, బిహెచ్యు, వాటి ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటాం. గౌహతి కానీ, బిలాయ్, గోవా, పాల్కాడ్, మరి తిరుపతి, జమ్మూ ఐఐటీస్, ఇవన్నీ కూడా ఇరవై మూడు ఐఐటికి సంబంధించిన ధార్వాడ్, ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా మన దగ్గర ఉందమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్ ఇలాంటి డేటా మీకు ఎక్కడ దొరకదు. We have I'm the source of the data, మీరు చూసుకోండి. మరి సూ మరి డేటాలో మనకి ఇంపార్టెంట్ డేటా చూడండి. ఇక్కడ ఇక్కడ చూస్తే ఓపెన్లో మనకి ఇరవై మూడు ఐఐటీల్లో ఇరవై మూడు ఐఐటీల్లో ఓపెన్లో మనకి రెండు ఏడు వేల ఇరవై ఐదు సీట్లు ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. ఏడు వేల ఇరవై ఐదు మొత్తము టోటల్గా మన దగ్గర ఉన్న సీట్లు ఎన్ని, మన దగ్గర ఉన్న సీట్లు టోటల్గా ఏంటంటే పిల్లలకి పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు ఉన్నాయి. టోటల్గా ఇరవై మూడు ఐఐటీల్లో పద్దెనిమిది వేల నూట అరవై సీట్లు ఉండి, ఓపెన్ పిల్లలకి ఏడు వేల సీట్లు ఉండి, మరి విధంగా జ ఈడబ్ల్యూఎస్ పదిహేడు వందల ఇరవై ఏడు సీట్లు ఉండి, ఎస్సీ పిల్లలకి రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు సీట్లు ఉండి, ఎస్టీ పిల్లలకి పదమూడు వందల సీట్లు ఉండి, మరి ఓబీసీ ఎన్సీలు నాలుగు వేల ఐదు ఆరు వందల యాభై ఆరు సీట్లు అయితే ఉండటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి ఒకసారి అమ్మాయిలకు కూడా ఏ విధంగా మరి ఇరవై మూడు ఐఐటీల్లో ఓవరాల్గా అమ్మాయిలకి ఎంత ఉందో ఒకసారి ఇక్కడ చూడండి. ఓన్లీ ఇరవై, మీరు నోట్ డౌన్ చేసుకోండి, ఇరవై మూడు ఐఐటీలు అమ్మాయిలకి ఓన్లీ అమ్మాయిలకి పదమూడు వందల తొంభై ఒక్క సీట్లు ఉన్నాయమ్మా. పదమూడు వందల తొంభై ఒకటి. జనరల్ ఈడబ్ల్యూఎస్ అమ్మాయిలకి మూడు వందల అరవై రెండు సీట్లు ఉండి, ఎస్సీలకి ఐదు వందల ఇరవై తొమ్మిది సీట్లు ఉండి, ఎస్టీలకి రెండు వందల అరవై తొమ్మిది సీట్లు ఉండి, మరి ఓబీసీ ఎన్సీలు తొమ్మిది వందల యాభై నాలుగు సీట్లు ఉండి, ఫిమేలు ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ ఇక్కడ ఓవరాల్గా మనకి ఓవరాల్గా ఓవరాల్గా మనకి ఇరవై మూడు ఐఐటీలో మూడు వేల ఆరు వందల ముప్పై రెండు సీట్లు అయితే ఉన్నాయి. మరి అబ్బాయిలకి ఎన్ని ఉండి ఒకసారి ఇది కూడా, ఇది అబ్బాయిలకమ్మా, అబ్బాయిలకే కాదు, this is applicable for general అంటే మరి గర్ల్స్ బాయ్స్ ఇద్దరు, మరి జెండర్ న్యూట్రల్ మేలు ఫిమేల్ ఇద్దరికి ఇస్తారు ఈ సీట్లు. ఇద్దరు కాంపిటీషన్ పడవచ్చు, ఇద్దరు హ్యాపీగా. మరి ఐదు వేల ఆరు వందల ముప్పై నాలుగు సీట్లు ఉండి, మరి చూసి మరి ఓపెన్లో జనరల్ ఈడబ్ల్యూఎస్లో పదమూడు వందల అరవై ఎనిమిది ఇరవై ఐదు సీట్లు ఉండి, ఎస్సీలో రెండు వేల సీట్లుండి, మరి ఎస్టీలో వెయ్యి సీట్లు ఉండి, ఓబీసీఎన్స్లో మూడు, మొత్తము పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది సీట్లు మనకు ఉట్టికి జనరల్ ఉండే. ఈ జనరల్కి మరి అబ్బాయిలైనా పోటీ పడవచ్చు, అదేవిధంగా అమ్మాయిల స్టూడెంట్స్ కూడా ఇక్కడ పోటీ పడే అవకాశం ఉంది. కట్ ఆఫ్ ఎంత ఉంది ఒకసారి అది కూడా చూద్దాం. మరి కట్ ఆఫ్ ఇక్కడ సీట్ రావాలంటే మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది? మీకు ఐఐటీలో సీట్ రావాలంటే టార్గెట్ మనకు ఐఐటి కావాలంటే jee Advanced మూడు వందల అరవై అరవై మార్కులు ఉంటాయి, పేపర్ వన్ నూట ఎనభై, పేపర్ టూ ఇట్లాగా ర్యాంక్ వన్. మరి ఇరవై మూడులో మరి స్టూడెంట్స్కి ఇరవై మూడులో కానీ ఇరవై నాలుగు ఇరవై ఐదులో మరి ఈ ర్యాంక్స్ వచ్చినాయి మూడు వందల పదిహేడు, మూడు వందల ముప్పై రెండు, ఇవి ర్యాంక్ వన్ టు టెన్ రావటం అయితే జరిగింది. ఇక్కడ మినిమం మనకి JEE advance minimum qualifying marks మరి ఇరవై మూడులో ఇరవై ఐదులో ఏ విధంగా ఉందంటే మరి ముప్పై ఏడు ఎస్సీ వీళ్ళందరికీ కూడా ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరిగింది. సీట్లు డెబ్బై నాలుగు మార్కులు వచ్చిన మరి ఆల్రెడీ చెప్తానే ఉన్నాం, ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తానే ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ర్యాంక్స్, మరి ర్యాంక్స్ ఈ విధంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ర్యాంక్స్ మూడు వందల ముప్పై రెండు, మరి టాప్ ర్యాంకరు లాస్ట్ ఇయర్ మూడు వందల ముప్పై రెండు ర్యాంకరు ఇక్కడ వచ్చింది. మరి ఇక్కడ చూసినట్టయితే ఇరవై వేలకు తొంభై నాలుగు. ఇక్కడ అదేవిధంగా చూసినట్టయితే ఇరవై మూడు ఐఐటీలు కట్ ఆఫ్ ర్యాంక్ ఈ విధంగా ఉంది. కట్ ఆఫ్ ర్యాంకు అరవై ఆరు నుంచి ఎనభై ఇట్లా కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ పంతొమ్మిది అరవై మూడు నుంచి ఎస్సీ ఎస్టీలకి అరవై మూడు నుంచి రెండు వందల ముప్పై నాలుగు మినిమం అనమాట. రెండు వేల వరకు సీట్లు వచ్చినాయి మనం ఫీమేల్కి అయితే రెండు వేల వరకు సీట్లు వచ్చినాయి, మేల్కి అయితే ఎస్టీలో పదిహేను వందల వరకు వచ్చినాయి, ఎస్సీలో మేల్ స్టూడెంట్కి మూడు వేల నాలుగు వందల వరకు సీట్లు వచ్చినాయి, ఫీమేల్కి నాలుగు వేల ఐదు వందల వరకు సీట్లు వచ్చినాయి, ఓబీసీలో ఆరు వేల వరకు సీట్లు వచ్చినాయి, ఫీమేల్కి పదివేల వరకు సీట్లు. అందుకని అమ్మాయిల్ని ఎంకరేజ్ చేయండి. మరి రెండు వేల వరకు సీట్లు వచ్చినాయి, ఫీమేల్ నాలుగు వేల మూడు వందల సీట్లు, ఓపెన్ పద్దెనిమిది వేల సీట్లు, ఫీమేలు ఇరవై ఆరు వేల వరకు సీట్లు అయితే వచ్చినాయి. మరి ఇది చూడండి, ఇది మరి ఇది కూడా మంచి అప్డేట్ ఇక్కడ రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ మరి మొత్తం ఇరవై మూడు ఐఐటీలో ఉన్న సీట్లు ఎన్నో మరి చెప్పాను. రానున్న కాలంలో ప్రతి ఐఐటీలో ఎన్ని సీట్లు ఉంటాయో కూడా మరి మీతో డిస్కస్ చేసుకుని ఇండివిజువల్ వీడియో మొత్తం ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషను మనం ఒక వీడియోలో చేయటం that is not a possible అనమాట. మనం పాసిబుల్ అంటే ఒక్కొక్క వీడియోలో మనం ఎన్ని సీట్లు ఉంటాయి. మరి ఎవరైనా మరి మనకు కామెంట్లో పెడితే నేను అది ఆ డేటా కూడా మీకు బాంబేలో ఎలా ఉంటుంది, మెడ్రాస్లో ఎలా ఉంటుంది, హైదరాబాద్లో ఎలా ఉంటుంది, మరి ఏ బ్రాంచెస్ ఉంటాయి, ఎన్ని బ్రాంచెస్కి సంబంధించిన సీట్లు ఏ విధంగా ఉంటాయి అనే డేటా కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది రానున్న కాలంలో. మీరు మీతో నేను వన్ ఇయర్ మనం ట్రావెల్ చేయండి. మరి జూన్ జూలై ఆగస్ట్ వరకు కూడా మనం నీతో మీతో కలిసి ఉంటాను. ఏమైనా any doubt you can ask any, మరి ఎప్పుడు డౌట్ ఇచ్చినా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ లాగా హెల్ప్ చేయటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ ప్రతి ఒక్క మన మోటో ఏంటంటే మరి మీరు ఐఐటీలో ఉండటమే మన యొక్క మోటో. మరి ఎవరైనా ఒక మా నా ద్వారా మరి ఒక స్టూడెంట్ చేరి నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మన స్టూడెంట్స్ బాంబేలో ఉండారు, హైదరాబాద్లో ఉండారు, మరి మద్రాస్లో ఉండారు నా స్టూడెంట్స్, భువనేశ్వర్లో ఉండారు, పాట్నాలో ఉండారు, అదేవిధంగా గౌహతి గో మరి గోవాలో ఉండారు, మరి దా ధార్వాడ్లో ఉండారు, ఇట్లా అన్ని ఐఐటీలో ఉన్నారు, ధన్బాద్లో ఉన్నారు, బిలాయిలో ఉన్నారు. ఇలా మంచి మంచి ఐఐటీలో స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ అయితే ఉన్నారు. లాస్ట్ ఇయర్ మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student, thank you, bye.